హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి చూసేస్తారు కదా, చెకోడీలు అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. బయట తిన్న వాటికంటే చాలా అంటే చాలా బాగుంటాయి. షార్ట్స్ చూసారు కదా, ఫుల్ వీడియో అయితే మాత్రం ఈరోజు అప్లోడ్ చేస్తాను, చూసేయండి. ముందుగా మనము అది చెకోడీలు చేయాలంటే పచ్చిశనగపప్పు నానపెట్టుకోవాలంట. అవి ఎలా నానాలంటే ఇలా మనం గుచ్చితే రెండు ముక్కలు అయిపోవాలి. అలా నానపెట్టుకున్న తర్వాత వీటన్నిటిని వడపెట్టుకొని మీరు ఏం చేయాలంటే ఒక గుడ్డ మీద ఆరపెట్టేసుకోవాలి. ఇది మనం చెకోడీలు చేయకముందు చేసే ప్రాసెస్ అనమాట. ఇది నేనైతే నానపెట్టేసుకొని అవి ఇంకా వడపెట్టాను అనమాట. ఇప్పుడు అవన్నీ ఒక టవల్ పైన ఆరపెట్టేసుకుంటే అవి మనం చేసి పిండి అది కలిపేలోపు అవి బాగా డ్రై అయిపోతాయి అనమాట. ఫ్యాన్ గాలి కింద పెట్టవచ్చు, లేదంటే కొంచెం లైట్గా ఎండలోనే పెట్టండి మీరు. నేనైతే ఇలా ఆరపెట్టేసుకుంటున్నాను, ఇంకా ప్రాసెస్ ఉంది కదా అని. తర్వాత ఇవన్నీ ఇంకా ఆరిన తర్వాత మనం ఒక గిన్నె తీసేసుకుంటే సరిపోద్ది అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే ఎంత బాగుంటాయి అంటే మనం బయట కొన్నవి తింటాం, అవి ఆయిల్ ఆయిల్గా ఉంటాయి. వాళ్ళు ఎప్పుడు తీసిన ఆయిల్ మరేంటో బాగోదు కదా. ఇలా మనం రెడీ చేసుకుందాం. దానికోసం ఇది ఈ గ్లాస్ చూసారా, ఈ గ్లాస్తో నేను ఒక గ్లాసు బియ్యం పిండికి అర గ్లాసు మైదా పిండి చూసారా, ఒక గ్లాసు బియ్యం పిండి వేస్తున్నాను, అర గ్లాసు వచ్చేసి మైదా పిండి వేస్తున్నాను. బియ్యం పిండిలోని మైదా పిండి వేసి ఈ చెకోడీలు చేస్తే చాలా అంటే చాలా గుల్లగా వస్తాయి. అలాగే చాలా క్రిస్పీ ఎక్స్ట్రా చాలా ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఒక గ్లాస్ బియ్యం పిండి అర గ్లాస్ మైదా పిండికి మనం ఒక ఒకటిన్నర గ్లాసు నీళ్లు సరిపోతాయి. ఇందులో రుచికి తగ్గ సాల్ట్ వేసేయండి, అలాగే కారం కూడా వేసేయండి. ఒక స్పూను సరిపోతుంది నిండుగా. మనం తీసుకున్న వాటిని బట్టి అంటే మీరు కారం ఎక్కువగా తినేటట్లు కారం ఎక్కువగా వేయండి. అలాగే చెకోడీలు మంచి కలర్ రావడానికి ఫుడ్ కలర్ అయితే యూజ్ చేస్తున్నాను. వద్దు మనకు కలర్ అవసరం లేదనుకుంటే ఫుడ్ కలర్ అయితే స్కిప్ చేసేయండి. నేనైతే వేసాను. తర్వాత అది కొంచెం జిగురుగా ఉండటానికి ఆయిల్ అయితే వేస్తే ఇంకా గుల్లగా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇవి వాటర్ తెరిలేటప్పుడు పిండి ఒక చేత్తో వేస్తూ ఒక చేత్తో కలపాలన్నమాట. లేదు అలా ఒకేసారి వేసేస్తే ఏంటంటే పిండి ముద్ద ముద్దలుగా అయిపోద్ది. చూసారా, నేను కలిపి కన్సిస్టెన్సీ ఎలా అనేది చూపిస్తాను చూడండి. నీళ్లు సరిపోలేదని అనుకోవద్దు, మళ్ళీ నీళ్లు కానీ ఆ జారు జారుగా అయిపోతే చెకోడీలు మెత్తగా వచ్చేస్తాయి. అలా అవ్వకూడదు, ఇలాగే ఉండాలి. ఒకవేళ మీకు నీళ్ళు తగ్గాయని అనుకుంటే మీరు కొన్ని నీళ్ళు అలా జల్ పిండి పిసికేటప్పుడు చల్లుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేస్తారంటే ఆ చెమ్మకి కొంచెం ముద్ద ముద్ద ముద్దగా అవుతుంది అనమాట. చూడండి కొంచెం గట్టిగా ఉందని నేనైతే కొన్ని కలిపేటప్పుడు కొన్ని నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. అంతేగాని మీరు మరీ ముద్ద ముద్దగా అయితే చేసేయొద్దు. ఇలా చపాతీ పిండి ఎలా అయితే మనం పిసుకుంటామో అలాగే పిసకండి. ఆయిల్ కూడా వేసుకోండి మధ్యలో, ఎందుకంటే చేతులకు అంటుకోకుండా ఉంటాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. చేసే ప్రాసెస్ కానీ ఎల్లో కలర్లో కనిపించింది కానీ అంటే నా ఫోన్ ప్రాబ్లం వల్ల అది ఎల్లో కలర్లో కనిపిస్తుంది, కానీ కలర్ అది చాలా బాగుంది. ఫ్రై చేసిన తర్వాత టేస్ట్ అది సూపర్గా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. చేయడం ప్రాసెస్ కష్టమే, కానీ తినడం మాత్రం చేసినవన్నీ ఒక రోజులోనే అయిపోతాయి. చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటివి మనం బయట కొనకుండా ఇంట్లోనే పిల్లలకి చేసి పెడితే చాలా మంచిదన్నమాట. అవి చేసే ప్రొసీజర్ చూపిస్తాను, చూసేయండి. మనం చేతి ఇలా రోల్ చేయాలన్నమాట. చేసి చాలా ఈజీగా మనం మైదా పిండి బియ్య పిండి ఉడికించాం కదా, అసలు అతుక్కుపోవు, అలాగని విరిగిపోవు. చాలా అంటే చాలా బాగుంటాయి. మనం ఎలా పెడితే అలానే ఉంటాయి అన్నమాట. చూడండి, నేను రోల్ చేస్తాను. చా చాపింగ్ బోర్డు ఉంటే చాపింగ్ బోర్డు మీద చేస్తున్నాను. మీ దగ్గర చపాతీలు పీట ఉన్నా దాని మీదనే చేసేయచ్చు, లేదంటే టైల్స్ బాగా శుభ్రంగా క్లీన్గా చేసేసి కిందనే చేసేయచ్చు. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోండి. పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవి. కొంచెం లావుగా ఉంటేనే పప్పు అతికి అతుక్కొని ఉంటాయి. పప్పు అతుక్కోవాలి కదా, అందుకని కొంచెం లావుగానే ఉండాలి. ఈ చెకోడీలు చాలా అంటే చాలా బాగుంటాయి. మనం ఇలా రోల్ చేసేదానికంటే మనం రింగ్ మొత్తం చుట్టేసిన తర్వాత పైన అతికించినవే గట్టిగా ఉంటాయి. నేనేం చేస్తానంటే ఇలా రోల్ చేస్తాను. చేయటం వల్ల పప్పులు వేపేటప్పుడు అందులో పడిపోయినాయి. వీడియోలో చూద్దురు మీరు. ఇలా మీరు ఒక ముద్ద తీసుకున్న తర్వాత మరలా దాన్ని ఒక తడిగుడ్డతోనైతే కవర్ చేసేయండి, లేదంటే పిండి డ్రైగా అయిపోతే మనం రోల్ చేయడానికి రాదనమాట. ఇలా నేను ఎలా చేస్తున్నానో అలా చేయండి. ఇలాగన్నా రోల్ చేయండి, లేదంటే మనం అది రింగ్ చుట్టిన తర్వాత పైన అతికించండి, కొంచెం గట్టిగా అతికించండి. ఈ చకోడీలు అనేవి పలసగా చేస్తే ఏంటంటే మనం ఆ పప్పు అతికించేటప్పుడు చకోడీ షేపులు పోతాయి అన్నమాట. అలా కాకుండా కొంచెం మందంగానే చేయండి. అవి వేపేటప్పుడు కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది అంతే, ఇంకేం లేదు. ఇలా అన్నీ చేసి పక్కన పెట్టేసుకోండి. నేనైతే ఒక మూడు చేసి చూపిస్తాను, చూడండి ఎలా చేస్తున్నాను ఏంటనేది. సైజ్ అనేది మన ఇష్టం వచ్చిన సైజులో చేసుకోవచ్చు, చిన్నవి చేసుకోవచ్చు, పెద్దవి చేసుకోవచ్చు. ఒకటే సైజ్ చేయాలని ఏం లేదు, మనం ఎవరికి అమ్మట్లేదు కదా, ఇంట్లోనే తింటున్నాం కాబట్టి. ఇదనమాట. చూడండి ఎలా అతికిస్తున్నాను. ఇలా అతికించుకుంటే అవి గట్టిగా ఉంటాయి అన్నమాట. ఆయిల్లో వేసినా ఊడిపోవు. మనం కింద రోల్ చేసినప్పుడు మనం గట్టిగా చేస్తే ఏంటంటే ఆ రోల్ సరిగ్గా ఉండట్లేదు, ఊడిపోతుంది అనమాట. ఇలా అయితే బాగుంటుంది. ఇలా చేస్తే అన్నీ. ఇంక చూడండి ఇంకోటి చూపిస్తాను. చేయడం చాలా కష్టం అండి, తినడం చాలా ఈజీ. ఒక్క నిమిషంలో తినేస్తాం ఒకటి, కానీ చేయటం మాత్రం చాలా అంటే చాలా కష్టం. స్పీడ్ స్పీడ్గా చేసే కొలది మనకి ఇంకా స్పీడ్ అయిపోతాం అనమాట. ఇలా ఇలా కంటే ఒకరు అవి రోలు చుట్టేస్తూ ఉంటే, ఒకరు పప్పు అతికిస్తూ ఉంటే, ఒకరు ఫ్రై చేస్తూ ఉంటే చాలా అంటే చాలా ఈజీగా అయిపోతాయి అన్నమాట. అన్నీ ఒక్కరే చేయాలంటే కష్టమే మరి.
ఇదిగో చూడండి, ఇలా అతికిస్తున్నాను కదా, ఇలా అతికించేయండి. ఇప్పుడు ఇంకా మనం ఇలానే అన్నీ చేసుకోండి. ఇక ఫ్రై చేయడానికి అయితే నేను ప్యాన్ పెట్టేసాను. ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత, హీట్ అవ్వకపోయినా పర్లేదు, ఎందుకంటే మనం వెంటనే కదపకూడదనమాట. చూడండి, అన్నీ ఎలా అయితే రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసి అది హీట్ అయిందో లేదో చూసి తర్వాత అవి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేయండి. అన్నీ ఒకేసారి వేసేస్తే ఏమవుతుందంటే అవి విరిగిపోతాయి అన్నమాట. వేసిన వెంటనే క కలపకూడదు. ఆయిల్లో వేసిన తర్వాత అవంతట అవే పైకి తేరుతాయి. అవి తేరిన తర్వాత ఆయిల్ బాగా మరిగింది కదా, ఇప్పుడు నేను వేసాను ఒకటి ఒకటిని. చూడండి, అలా పైకి తేరింది కదా, అలా తేరుతాయి అన్నమాట. అలా తేలిన తర్వాత మనం ఇప్పుడు కలపొచ్చు. కలిపితే ఇప్పుడు అన్నీ విడివిడిగా నీట్గా వచ్చేస్తాయి. అవి ఫ్రై అయిందో లేదో ఏంటనేది చెప్తాను. చూసారా, బుడగలు బాగా ఎక్కువ వస్తున్నాయి కదా, అంటే ఇలా ఫ్రై అవ్వలేదన్నమాట. ఇలా వస్తుందంటే అవి ఫ్రై అయిపోతే ఇంకా బుడగలు రావన్నమాట. రాకుండా ఇంకా ఆయిల్ నీట్గా కనిపిస్తుంది. అలా కనిపించినప్పుడు ఇంకా ఫ్రై అయిపోయినట్టే. చూసారా, ఇది ఫ్రై అయిపోయింది కాబట్టి ఇంకా కనిపించట్లేదు. ఇంకాసేపు ఉంచి ఇంకా కలర్ తెలిసిపోద్ది అనమాట. ఫోన్ వీడియో వల్ల ఎల్లో కలర్లో కనిపిస్తున్నాయి కానీ నిజానికైతే ఇవి రెడ్ కలర్లోనే ఉన్నాయి, కానీ ఎల్లో కలర్లో కనిపిస్తున్నాయి. ఫోన్ ఫోన్ ప్రాబ్లం. కలర్ అయితే చాలా బాగుంది బయట తీసినప్పుడు. నేనైతే తీసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇప్పుడు ఒకటి ఒకటి తీసి చూడండి, అది ఫ్రై అయ్యో లేదో చూడండి. ఇంకా ఆ స్టేజ్లో ఫ్రై అయిపోయి అనుకుంటే ఇంక తీసేయండి. ఇంకా అన్నీ ఇంకా ఆ స్టేజ్లోనే తీసేస్తే సరిపోద్ది అనమాట. లేదంటే ఫ్రై అవ్వకపోతే జిగుడు జిగుడుగా అంటే సాగుతాయి అన్నమాట, క్రిస్పీగా ఉండవు, సాగుతాయి. అలా కాకుండా మీరు ఒకటి ట్రై చేయండి. చేసి ఇంకా అది బాగుంది అనుకుంటే మిగతా అన్నీ ఆ స్టేజ్లోనే తీసేయండి. నేనైతే ఇలానే అన్నీ ఫ్రై చేసాను. చూపిస్తాను అవి ఎలా క్రిస్పీగా వచ్చాయి ఏంటనేది చూపిస్తాను, చూసేయండి. నేనైతే ఇంకొక వాయి కూడా వేసాను. ఆల్రెడీ ఒకటి ఫ్రై చేశాను కాబట్టి తెలిసిపోయింది అనమాట. ఇక చూపిస్తాను చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో ఏంటనేది ముక్క విరిచి చూపిస్తాను. అస్సలు సాగలేదు, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. నేనే వీడియో తీసుకోవడం, నేనే వంటలు చేయడం అన్నీ నేనే కదా, అందుకు కొంచెం వీడియో కొంచెం అటు ఇటు కదులుతుంది. ట్రైప్యాడ్ అయితే లేదు. ట్రైప్యాడ్ వచ్చిన తర్వాత వీడియోలు అయితే నీట్గా ఉంటాయి. అప్పటి వరకు ఏదోలా అడ్జస్ట్ అయిపోండి. ఇదనమాట. ఈ ఇలాంటి పప్పు చెకోడీలు మీకు కావాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా పిల్లలకు పెట్టాను, వాళ్ళైతే చాలా అంటే చాలా ఇష్టంగా తిన్నారు. ఈరోజు సాయంత్రం చేస్తే రేపు సాయంత్రం కల్లా అవజేసారు. చాలా అంటే చాలా బాగున్నాయి. మేము కూడా తిన్నాం, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయ క్లిక్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.